Hello friends, welcome to Nishitha Kitchen. Today మన స్పెషల్ రెసిపీ వచ్చేసి పండు మిర్చి పచ్చడి. ఈ పచ్చడి చాలా టేస్టీగా, ఈజీగా, ఎక్కువ రోజులు నిల్వ ఉండేలా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా హాఫ్ కేజీ పండు మిర్చిని తీసుకొని బాగా శుభ్రం చేసి తడి లేకుండా క్లాత్ తోటి తూడ్చుకొని ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరబెట్టుకున్నాక వీటన్నిటికీ ఉన్న తొడిమెలు తీసేయాలి. ఫస్ట్ తొడిమెలు తీయకూడదు, కడిగి ఆరబెట్టిన తర్వాత మాత్రమే ఈ తొడిమెల్ని తీయాలి. ఇలా తీసాక అన్ని పండుమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇలా చిన్న పీసెస్ లెక్క కట్ చేసుకున్నాక ఇందులోకి హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు, సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ సాల్ట్ వాడినండి. నేనైతే ఇక్కడ రాక్ సాల్ట్ అనేది యూజ్ చేశాను. మీరు కనుక నార్మల్ సాల్ట్ యూజ్ చేసినట్టయితే హండ్రెడ్ గ్రామ్స్ సాల్ట్ని యూజ్ చేయండి. ఈ సాల్ట్ని చింతపండుని వేసి మిక్సీకేసి గ్రైండ్ చేయండి. ఇలా గ్రైండ్ చేశాక ఇది మిక్సీ అనేది కొంచెం బరకగా అవుతుందండి, చింతపండు అనేది కరగదు. కాబట్టి ఇందులో కొన్ని పండు మిర్చిని వేసుకొని ఇంకొంచెం మెత్తగా గ్రైండ్ చేయండి. గ్రైండ్ చేశాక ఇంకా కూడా కొంచెం మెదగలేదు, అందువల్ల ఇది కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టి వేరొక మిక్సీ గిన్నె తీసుకొని ఇప్పుడు పండు మిర్చి అండ్ వెల్లుల్లిపాయని వేసి గ్రైండ్ చేయండి. ఇలా గ్రైండ్ చేశాక, ఇలా మెత్తగా గ్రైండ్ చేశాక ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పక్క పెట్టుకున్న హాఫ్ అన్ అవర్ అయిపోయాక ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తే మెత్తగా గ్రైండ్ అవుతుంది. ఇది మెయిన్ టిప్ అండి. ఇందులో మనం వాటర్ అసలు యూజ్ చేయకూడదు, ఎందుకంటే ఇది నిల్వ పచ్చడి కాబట్టి. టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి బాగా మెత్తగా గ్రైండ్ చేయండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేశాక ఇప్పుడు ఈ ఈ పండు మిర్చి పేస్ట్ని అండ్ చింతపండు మనం వేసి రుబ్బిన పేస్ట్ని అంతా కలిపి వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి వేసి మరొకసారి మెత్తగా గ్రైండ్ చేయండి. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకోండి. ఇదే టైంలో మిక్స్ చేసేటప్పుడు మీకు ఒకవేళ సాల్ట్ సరిపోనట్టయితే ఇంకొంచెం వేసుకొని మిక్స్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టి హీట్ అయ్యాక వన్ కప్ ఆయిల్ వేసి, ఈ ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక జీలకర్ర టూ టేబుల్ స్పూన్ జీలకర్ర, టూ టేబుల్ స్పూన్ ఆవాలు అండ్ టూ టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసి స్టవ్ ఆఫ్ చేయాలి. ఈ పోపు మొత్తం చల్లారాక మనం గ్రైండ్ చేసి పక్క పెట్టుకున్న పండుమిర్చి పచ్చడిలో వేసి కలపాలి. ఇలా కలిపాక ఒక వన్ డే ఆగి చూస్తే ఒకవేళ మీకు సాల్ట్ సరిపోనట్టయితే వన్ డే తర్వాత మళ్ళీ కలుపుకోవచ్చండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పండు మిర్చి పచ్చడి రెడీ అయిపోయింది. ఇది వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. Please subscribe.